Hi hello guys, welcome back to my channel. ముందుగా మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. సో మేము మా స్కూల్లో బతుకమ్మని ఎలా ప్రిపేర్ చేసాము, ఎలా సెలబ్రేట్ చేసాము ఈ వీడియోలో మాత్రం కంప్లీట్గా మా క్లాస్ పిల్లలతోని నేను బతుకమ్మని ఎలా ప్రిపేర్ చేశాను, మేకింగ్ దగ్గర నుంచి బతుకమ్మ ఆడడము అండ్ టీచర్స్ని కూడా మేము ఎలా ఎంజాయ్ చేసామో సో కంప్లీట్గా అయితే వీడియో అనేది అయితే పోస్ట్ చేస్తున్నాను. So please watch the video till the end. And మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ అయితే చేయండి. అండ్ వీడియో మొత్తం కూడా నేను సాంగ్ అనేది యాడ్ చేస్తాను. సో కంప్లీట్గా వీడియో అనేది అయితే వాచ్ చేయండి. సో ఇది వచ్చేసి స్పెషల్లీ మా క్లాస్ స్టూడెంట్స్తోని నేను బతుకమ్మని ఎలా ప్రిపేర్ చేశాను అండ్ ఎలా సెలబ్రేట్ చేసాం అనేది అయితే ఉంటుంది. So thank you, watch the video till the end.
రెడీ ఆరా? రెడీ అన్నా.
తంగెడు పూలో తడి తామెర పూలో పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా ఊరి చెరువు కాడ ఊడల్ల మర్రి కింద
DJ Sai Smiley, Sai Smiley,
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా కంది పువ్వులనే కంటి పాపలుగా సీతా జడ పూలే నీలో సిగ్గులుగా పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే
DJ Sai Smiley, Sai Smiley,
పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే.
మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనట్ట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం అందుకో పండుగలో.
ఊరి చెరువు కాడ ఊడల్ల మర్రి కింద చూడబోదమా మనం ఆడబోదమా. సద్దుల బతుకమ్మలట సత్తి పిండి వంచుడట ఉరికి చూద్దామా సంబురాలు చేద్దామా.
DJ Sai Smiley, Sai Smiley,
పువ్వులకు పూజలట ఆడబిడ్డలాటలట అగరొత్తుల గుమగుమలట సూషొద్దామా. తంగేడు తలుపులట గునుగు గుమ్మాడులట దీపాంతల మిలమిలలట పోయద్దామా.
మా బతుకమ్మ వచ్చే ఏడు రావమ్మ, మా బతుకమ్మ చెరువులోకి చేరబోవమ్మ.
మా గౌరమ్మ అలల మీద ఉయ్యాలుగమ్మ, మా గౌరమ్మ మల్లచ్చే ఏడు రవమ్మ, మా బతుకమ్మ అలల మీద ఉయ్యాలుగమ్మ, మా బతుకమ్మ. నగదారిలో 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 నగదారిలో.
DJ Sai Smiley, DJ Sai Smiley,
హే పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమాలేలో మారాగి మాలేలో, ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే తిరిమాలేలో మా పండు మాలేలో, తీరొక్క పూలతోటి అందంగా వేసే సిరిమహల్లేలో మారాగి మాలేలో, మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే తిరిమాలేలో మా పండు మాలేలో.
పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే చెమట చుక్క పాట, రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే, కష్టం చేసి చెయ్యి కావులాటలాడే, బడికి పోయే తల్లి బతుకమ్మ నెత్తే, పడి లేచే పాపలు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
DJ Sai Smiley,
నాగారాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో, కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో. తంగెడు పూలో తడి తామెర పూలో ఎంగిలి పూలో ఎద పొంగును చూడో, బంతి పూలో చామంతి పూలో గుమ్మడి పూలో గుండె నిండును చూడో.
మట్టి బిడ్డ బతుకమ్మను చూడో, గంగా ఒళ్ళో తేలియాడెను చూడో, భూదేవి పులకించి దీవెనలే ఇచ్చే నేడు.
DJ Sai Smiley.
అరే సూడోయ్ సూడోయ్ బతుకమ్మల జోరు.
కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ. చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, షిప్పి మరిషిపోకమ్మో దప్పు మంటు కాంతమ్మ, షిప్పి మరిషిపోకమ్మో దప్పు మంటు కాంతమ్మ. పెత్రామాస పొద్దుల్లో రాగి వన్నె మబ్బుల్లో అడుగే పెడితే మాతల్లో పసుపు పచ్చ ఎన్నెల్లో ముంగిట ముగ్గు సుక్కల్లో ఎంగిలి పూల బతుకమ్మలో కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ. రెండో నాడు రేణమ్మ అటుకూలిస్త లక్ష్మమ్మ, రెండో నాడు రేణమ్మ అటుకూలిస్త.
సో ఈ వీడియో అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్గా అయితే పెట్టాను. సో మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day and stay tuned for more updates and for more videos.